క్వారీ యజమానిని బెదిరించిన కేసులో ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిని వరంగల్ సుబేదారి పోలీసులు అరెస్ట్ చేశారు. శంషాబాద్ విమానాశ్రయంలో అరెస్ట్ చేసిన పోలీసులు వరంగల్కి తరలించారు. కౌశిక్ రెడ్డి అరెస్టుపై గులాబీ శ్రేణులు భగ్గుమన్నాయి. హుజూరాబాద్ ఎమ్మెల్యే నిర్బంధం అక్రమమన్న కేటీఆర్, హరీష్ రావు వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. క్వారీ యజమానిని డబ్బుల కోసం బెదిరించారనే కేసులో వరంగల్ సుబేదారి పోలీసులు హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేశారు. శంషాబాద్ విమానాశ్రయంలో అరెస్ట్ చేసి వరంగల్కు తరలించారు. ఈ క్రమంలో పోలీసుల చర్యను ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి తీవ్రంగా ప్రతిఘటించారు. అక్రమ మైనింగ్ను ప్రశ్నించినందుకే తనపై కేసులు బనాయించారని పాడి విమర్శించారు. మైనింగ్ వెనుక ప్రభుత్వ పెద్దల హస్తం ఉందని ఆరోపించారు.
మండలంలో గుండేడ్ గ్రామంలో ఇల్లీగల్ మైన్ నడుస్తా ఉంది. దీనికి ఆయన రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో సీతక్క, తర్వాత కడియం శ్రీహరి, ఎమ్మెల్యే నాగరాజ్ గారి బెనామీ. ఖచ్చితంగా నిలదీస్తాం, ఖచ్చితంగా అడుగుతూనే ఉంటాం, ఊరుకునే ప్రసక్తే లేదు. మీరు చేస్తున్న
విషయం తెలుసుకున్న గులాబీ శ్రేణులు సుబేదారి పోలీస్ స్టేషన్ వద్ద ఆందోళనకు దిగాయి. కౌశిక్ రెడ్డిని కలిసేందుకు వినయ్ భాస్కర్, ఇతర నాయకులు ప్రయత్నించగా ఠాణా లోపలికి పోకుండా పోలీసులు అడ్డుకున్నారు. అధికారులతో బీఆర్ఎస్ నాయకులు వాగ్వాదానికి దిగారు. ఇరు వర్గాల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. హామీల అమలుపై నిలదీసినందుకే అక్రమ అరెస్టులకు పాల్పడుతున్నారని గులాబీ నాయకులు స్పష్టం చేశారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అరెస్టును ఆ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావులు ఎక్స్ వేదికగా తీవ్రంగా ఖండించారు. శాసనసభ్యుడిని నిర్బంధించడం దుర్మార్గమైన చర్యగా కేటీఆర్ మండిపడ్డారు. ముఖ్యమంత్రి అక్రమాలు, మంత్రుల అవినీతి, దుర్మార్గాలను కౌశిక్ రెడ్డి ప్రశ్నిస్తున్నందుకే ఆయనపై అక్రమ కేసులు బనాయిస్తున్నారని ఆరోపించారు. ఇలాంటి అక్రమ కేసులు బీఆర్ఎస్ శ్రేణుల మనోధైర్యాన్ని దెబ్బతీయలేవని స్పష్టం చేశారు. రాజకీయ కక్ష సాధింపు చర్యలకు పాల్పడ్డమే కాంగ్రెస్ పనిగా పెట్టుకుందని హరీష్ రావు తీవ్ర విమర్శలు చేశారు. రైతుల నుంచి ప్రజాప్రతినిధుల వరకు అక్రమ కేసులతో వేధిస్తున్నారని ఆక్షేపించారు. కౌశిక్ రెడ్డిని బేషరతుగా వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
ఇప్పటిదాకా నలుగురు అడ్వకేట్ మాట్లాడింది సార్, అందుకే ప్రైవేట్ ఆల్రెడీ హైదరాబాద్ నుంచి వచ్చిన అడ్వకేట్ మాట్లాడింది.
పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేసిన పోలీసులు కాసేపట్లో కౌశిక్ రెడ్డిని కోర్టులో హాజరుపరచనున్నారు. వైద్య పరీక్షల కోసం పటిష్ట బందోబస్తు మధ్య ఎంజీఎంకు తరలించనున్నారు.